జిల్లాలో గట్టి పట్టు సాధించాలంటే ఒక బలమైన నాయకత్వం అవసరం అక్కడ. అందుకే కడప గడపలో దేనికైనా సిద్ధపడే నాయకుడికి పార్టీ పగ్గాలిచ్చే ఆలోచనలో ఉందట టీడీపీ అధిష్టానం. సొంత గడ్డపైని తొడగొట్టి గెలిచారు బాబాయ్ అబ్బాయి. మరి వీళ్ళిద్దరు ఫ్యూచర్ ఏంటి? సెంటర్ ఏదైనా సై అనే దేవగుడి కుటుంబం జిల్లాపై పట్టు సాధించాలి అన్న వ్యూహంతో ఉంది. ఇప్పుడు టీడీపీ పగ్గాలు అబ్బాయి చేతికొస్తే తెర వెనుక చక్రం తిప్పాలనుకుంటున్నారు దేవగుడి డాన్.
కడప గడపలో కొత్త ఈక్వేషన్స్, పట్టు కోసం సీనియర్ స్ట్రాటజీ. దేవగుడి ఫ్యామిలీకేనా టీడీపీ పగ్గాలు? కడప గడపలోనే కాదు, సీమ జిల్లాల్లోనే జమ్మలమడుగుకు ప్రత్యేక స్థానం ఉంది. ఫ్యాక్షన్ ప్రాంతాల పేర్లు చెప్పాల్సొస్తే డౌట్ లేకుండా అందులో టాప్లో ఉంటుంది జమ్మలమడుగు. జమ్మలమడుగులో మొదటి నుంచి రెండు బలమైన కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. ఒకటి దేవగుడి గ్రామానికి చెందిన మాజీ మంత్రి ఆది నారాయణ రెడ్డి కుటుంబం, రెండోది వారికి చిరకాల ప్రత్యర్థులుగా ఉన్న గుండ్లకుంట శివారెడ్డి కుటుంబం. శివారెడ్డి హత్య తర్వాత ఆయన వారసుడిగా రాజకీయాల్లోకొచ్చారు రామసుబ్బారెడ్డి. 2014లో టీడీపీ అధికారంలోకొచ్చాక ఆదినారాయణ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఆ సమయంలో చంద్రబాబు ఆ రెండు కుటుంబాల మధ్య వైరం లేకుండా సయోధ్య కుదిర్చారు. ఆ తర్వాత జమ్మలమడుగులో ఫ్యాక్షన్ దాదాపుగా తెరమరుగైపోయింది. రాజకీయంగా తనదైన ముద్ర వేసిన ఆదినారాయణ రెడ్డి తన కుటుంబ సభ్యులు కూడా రాజకీయంగా యాక్టివ్ కావాలనుకున్నారు. గతంలో అన్న నారాయణ రెడ్డికి, తర్వాత తమ్ముడు శివనారాయణ రెడ్డికి ఎమ్మెల్సీ పదవులిప్పించి రాజకీయంగా వారికో దారి చూపించారు. అంతవరకు కుటుంబం మధ్య రాజకీయ బంధం బలంగానే ఉంది. కానీ 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో ఆదినారాయణ రెడ్డి టీడీపీని వీడి బీజేపీలోకి వెళ్లారు. అయితే ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు మాత్రం పార్టీ మారకుండా టీడీపీతోనే ఉన్నారు. ఆదినారాయణ రెడ్డి అన్న కొడుకు భూపేష్ రెడ్డికి జమ్మలమడుగు బాధ్యతలు అప్పగించింది టీడీపీ అధిష్టానం. బాబాయ్ పార్టీ వీడినా జమ్మలమడుగులో అబ్బాయి టీడీపీని నిలబెట్టారు. అధిష్టానం దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకున్నారు భూపేష్ రెడ్డి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జమ్మలమడుగు నుంచి పోటీకి భూపేష్ రెడ్డి గ్రౌండ్ వర్క్ చేసుకున్న పొత్తులతో అనూహ్యంగా లెక్కలన్నీ మారిపోయాయి. మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడంతో కడప జిల్లాలో పార్టీకి బలమైన నాయకుడున్న జమ్మలమడుగు సీటు కోరుకుంది బీజేపీ. ఆదినారాయణ రెడ్డి గతంలో తమ ప్రభుత్వంలో మంత్రిగా చేసిన నాయకుడే కావడంతో టీడీపీ కాదనలేకపోయింది. వ్యక్తిగత ఇమేజ్కి తోడు కూటమి పార్టీల మద్దతుతో జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచారు ఆదినారాయణ రెడ్డి. అటు ఆయన కోసం సీటు త్యాగం చేసిన భూపేష్ రెడ్డి కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చినా ఓటమి పాలయ్యారు. జమ్మలమడుగులో పోటీ చేసుంటే భూపేష్ రెడ్డి గెలిచేవారన్న అభిప్రాయంతో ఉన్నాయి టీడీపీ శ్రేణులు. దీంతో అన్న కొడుకు భూపేష్ భవిష్యత్తు కోసం ఆదినారాయణ రెడ్డి పావులు కదుపుతున్నారు. టీడీపీ అధిష్టానంతో తనకున్న సాన్నిహిత్యంతో తన కుటుంబానికి ప్రాధాన్యం దక్కేలా ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లా రాజకీయాలను తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలన్న ప్లాన్తో ఉన్నారట దేవగుడి డాన్. వచ్చే ఎన్నికల్లో భూపేష్ ని ఎంపీ బరిలోకి దింపాలనే ఆలోచనతో ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారట ఆదినారాయణ రెడ్డి.
జమ్మలమడుగు సీటు తనకివ్వడంతో కుటుంబంలో చిన్నపాటి మనస్పర్ధలొచ్చినా ఎన్నికల సమయానికి అందరినీ ఏకం చేశారు ఆదినారాయణ రెడ్డి. జిల్లాలో మొదటి నుంచి తనకు కొంత సొంత క్యాడర్ కూడా ఉండడంతో తనదైన శైలిలో రాజకీయానికి సిద్ధమయ్యారట దేవగుడి డాన్. అలాగే ఆర్థికంగా కూడా బలంగా ఉండడం, సవాల్గా తీసుకుంటే తన వారి కోసం దేనికైనా వెనకాడనన్న నమ్మకాన్ని కలిగించడంతో అనుచరగణం కూడా అంతే కమిట్మెంట్తో ఉంది. ఆ బలమే పెట్టుబడిగా పెట్టి భూపేష్ రెడ్డికి టీడీపీ జిల్లా పగ్గాలిప్పించుకోగలిగితే అతనికి న్యాయం చేసినట్లే అవుతుందని, వచ్చే ఎన్నికల నాటికి భూపేష్ రెడ్డి బలమైన నాయకుడిగా ఎదుగుతాడన్నది బాబాయ్ ఆలోచన అంటున్నారు. టీడీపీ జిల్లా నేతలు కూడా ఆదినారాయణ రెడ్డి మాటకి విలువిస్తారు. ఆయన మాటను దాదాపు ఎవరూ జవదాటరనే నమ్మకం కూడా ఉంది. జిల్లాలో టీడీపీకి బలమైన నాయకుడొస్తే పార్టీ మరింత బలపడుతుంది. వైఎస్ఆర్ కుటుంబాన్ని ఎదుర్కొనే శక్తి తమ కుటుంబానికే ఉందని టీడీపీ అధిష్టానాన్ని ఒప్పించే ప్రయత్నాల్లో ఉన్నారట ఆదినారాయణ రెడ్డి. భూపేష్ రెడ్డికి టీడీపీ జిల్లా పగ్గాలిస్తే తెర వెనక ఎలాగూ తన మద్దతు ఉంటుందనే సంకేతాలిస్తున్నారట ఆదినారాయణ రెడ్డి. టీడీపీ అధిష్టానానికి టచ్లో ఉంటూ టీడీపీ జిల్లా బాధ్యతల్ని భూపేష్ రెడ్డికి ఇప్పించే ప్రయత్నాలు చేస్తున్నారట ఆయన. కడప జిల్లాలో వైఎస్ కుటుంబం తర్వాత ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఉన్న కుటుంబం దేవగుడిదే. అందుకే రానున్న కాలంలో వైఎస్ కుటుంబాన్ని ఎదుర్కోవాలంటే దేవగుడి కుటుంబమే కరెక్ట్ అని టీడీపీ అధిష్టానం భావిస్తే ఆదినారాయణ రెడ్డి ప్రయత్నాలు ఫలించినట్టే అవుతుందంటున్నారు. అదే జరిగితే ఇక కడప జిల్లా రాజకీయం వైఎస్ వర్సెస్ దేవగుడిగా మారిపోతుందేమో.